Welcome to our channel. Akhanda 2 ప్రభంజనం సృష్టిస్తూ ఉన్నది. అయితే డే 1, డే 2, ఈరోజు డే 3 కూడా వచ్చేసింది. అయితే కలెక్షన్స్ విషయం మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
డే 1 కలెక్షన్స్ ఒకలా ఉన్నాయి, డే 2 కొంచెం స్వల్పంగా పెరిగినాయి అంటున్నారు, తగ్గినాయో పోనీ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తుంది. డే 3 సాగుతూ ఉంది. సో ఎలా చూడాలండి, ఇంకా పెరిగే అవకాశం ఉందా లేకపోతే బాక్స్ ఆఫీస్లో చెరగని ముద్రేసే ప్రయత్నం జరుగుతుందా?
అంటే డే 1 డే 2నే, డే 3 లేదు.
అంటే మన ప్రకారం ఈరోజు డే 3.
ప్రీమియర్ లెక్కేసొద్దు, ప్రీమియర్లు పక్కన పెడదాం, మిగతా వాటిని పట్టం కడదాం.
ఓకే
కాబట్టి ప్రీమియర్ లెక్కలు వేయం కాబట్టి అయినా ప్రీమియర్కి వచ్చిన కలెక్షన్స్ కూడా లెక్కలోకి వస్తాయి. ఈ ఫస్ట్ డే కలెక్షన్లో పెడతారు సాధారణంగా, కాబట్టి ఆ సంప్రదాయాన్ని మనం దాటొద్దు.
ఓకే.
అట్లా చూసినప్పుడు డే 1 కలెక్షన్స్ దాదాపు 60 కోట్లుగా చెప్తున్నారండి. అంటే వరల్డ్ వైడ్ కలెక్షన్స్, గ్రాస్ కలెక్షన్స్గా చెప్తున్నారు. 60 కోట్లు అంటే బాలయ్య బాబు సినిమాల్లోనే ఒక పెద్ద రికార్డ్ అని చెప్పాల్సి వస్తుంది.
ఆయనే రికార్డు, అంటే రికార్డు క్రియేట్ చేయాలన్నా నేనే రికార్డు మళ్ళీ ఏదో అంటారు కదా డైలాగ్ తీరు,
కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అండి, అఖండ 1కి ఫస్ట్ రోజు 21 కోట్లు వచ్చింది, మరి దీనికి 22 కోట్లు వచ్చింది, అంటే కోటి రూపాయల తేడా వచ్చింది. అంటే వన్ మీద ఉన్న హైప్ దీని మీద, అంటే కరోనా తర్వాత వచ్చిన సినిమా కావడం వల్ల అప్పుడు అది ఉపయోగపడింది. ఆ కరోనా లాంటి పరిస్థితులు ఇప్పుడు కూడా కల్పించారు. ఈ సినిమా చంపేద్దాం అనుకున్నారు, కావాలని
కరువు క్రియేట్ చేయాలనుకున్నారు.
చంపేద్దాం అనుకున్నారు, సినిమాని చంపేద్దాం అనుకునే ప్రయత్నం జరిగింది. కరోనా ఏమో చంపేస్తుంటే భయపడిపోయారు అప్పుడు, ఇప్పుడేమో చంపేద్దాం అనుకున్నారు, సినిమాని చంపేద్దామని కుట్ర పన్నారు కొద్దిగా. అది ఆలస్యంగా వచ్చింది, ఆలస్యంగా వచ్చింది అమృతం విషం అంటారు కదా, అమృతం ఆలస్యంగా వచ్చింది, అమృతం విషం,
ఆలస్యంగా వచ్చింది, అమృతం తాగిస్తూ ఉన్నది, పడినోళ్ళకి విషయం
ఆలస్యం అమృతం విషం అంటారు. అంటే ఆలస్యం అమృతం కూడా విషంగా మారిపోద్ది అంటారు. కానీ ఆలస్యంగా వచ్చిన అమృతం ఒక విధంగా చెప్పాలంటే ఇది కల్పవృక్షంగా మారిందని చెప్పాల్సి వస్తుంది.
అంటే మళ్ళీ రీక్రియేట్ చేశారని అంటున్నారా?
మరి అంతే కదా. ఇప్పుడు ఏమవుద్దంటే ఇది ఈ సినిమా విషయంలో ఫస్ట్ కొంత నెగిటివ్ ప్రచారం సాగింది. అంటే ఫస్ట్ రోజు ప్రీమియర్ షోలకి ఏంటంటే స్పష్టంగా మనకి క్లారిటీ రాదు. సెకండ్ రోజు కలెక్షన్స్ పరంగా ఇంప్రూవ్ అవుతుంది.
స్టోరీ క్లారిటీగా
బుక్ my షోలో ట్రెండింగ్ అంతా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి పెరిగింది. సాటర్డే కూడా ఉపయోగపడింది. అలా చూసుకున్నప్పుడు నేను ఫస్ట్ డే, ఈ రోజు సెకండ్ డే, ఈ రెండు కలిపి దాదాపు 80 కోట్లు అంటున్నారు. నేను అనుకోండి ఈ లెక్కలు మారచ్చు, ఈ రోజు ఇంకా ఫిగర్స్ ఖచ్చితంగా రావు కాబట్టి మొత్తం 2 రోజుల మీద కలిపి 100 కోట్లు వస్తాయండి. రేపు ఆదివారం ఇంకా అది ఒక 50 కోట్లు లేకపోతే 40 కోట్లు వచ్చింది అనుకోండి వరల్డ్ వైడ్గా, సినిమాకి 3 రోజుల్లోనే దాదాపు ఒక 150 కోట్లు ఫిగర్ అయితే వచ్చేస్తుంది, అంతవరకు గ్యారంటీ.
ఓకే. ఇప్పుడు వీకెండ్ ఒకటి కలిసి వచ్చే అంశం అండి, సాటర్డే సండే కూడా కలిసి వచ్చే అంశం. సాఫ్ట్వేర్ కానీ లేకపోతే ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సినిమా చూసే అవకాశం ఉండి ఇంకా కలెక్షన్స్ పెరగొచ్చా అండి?
ఇప్పుడు ఆల్టర్నేటివ్ సినిమాలు కూడా ఏమీ లేవు. ఉన్న సినిమాలు కూడా మొగ్లీ రిలీజ్ అయింది కానీ టాకు బ్యాడ్గా ఉంది. ఇట్లా ఏ సినిమా వచ్చినా అవి లేవు. సినిమాకి వెళ్దాం అనుకున్నప్పుడు మనకి అఖండ 2 తప్పితే వేరే వేరే సినిమాలు ఏదీ లేదు కాబట్టి ఆల్టర్నేటివ్ లేదు. కాబట్టి ఈ సినిమాకి నాకు తెలిసి అవతారం వచ్చే వరకు కూడా కుమ్ముడే, బాక్స్ ఆఫీస్ కుమ్ముడు, One man army.
వన్ మ్యాన్ ఆర్మీ అనుకోవాలి.
కాబట్టి సోమవారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు కూడా ఇంకో 150 కోట్లు లాగిందనుకోండి, సినిమా సేఫ్. ఎందుకంటే బిజినెస్ 150 కోట్లు జరిగింది అంటున్నారు కాబట్టి 300 కోట్లు గ్రాస్ రావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చే ఆదివారానికి కల్లా, రెండో వారానికల్లా ఖచ్చితంగా 300 కోట్ల గ్రాసు వచ్చే అవకాశం అయితే ఉంది.
మిక్స్డ్ టాకు ప్లస్ వేరే సినిమాలు ఏమీ లేకపోవటం వల్ల సో ఇంకా తప్పని పరిస్థితిలో చూసినా ఎలా చూసినా సినిమా అనేది సేఫ్ సైడ్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే నష్టాల్లోకి అయితే పోదు. ఎందుకంటే బాలయ్య మార్క్కి నేను ఉన్నాను అన్నదానికి నిదర్శనం అది, అంతే కదండి.
అవును, అంతే అంతే,
అభిమానులే కాకుండా వీకెండ్ అనేది కలిసి వచ్చే అంశం అంటారు.
ఖచ్చితంగా 100%. సినిమాలు వేరే సినిమాలు కూడా లేవు. ఇప్పుడు రిలీజ్ అవ్వాల్సిన సినిమాలేమో వాయిదాలు పడిపోయినాయి. కొన్ని సినిమాలేమో అయినా సరే అఖండ వస్తే మనం కూడా అవకాశం ఉంటుంది అనుకున్న వాళ్ళకి కొద్దిగా చేదు అనుభవం. అఖండకి దెబ్బ పడింది, బాగా పడింది. తప్పుకోవడం మంచిది అనుకున్నప్పుడు తప్పుకోవాలి. ఇప్పుడు ఆయనే చెప్పారు, బన్నీవాసు గారు చెప్పారు కదా, ఇంకా పెద్ద లారీ వస్తుంటే మనం కారులో వెళ్ళటం కన్నా పక్క తప్పుకోవడం బెటర్ అని నిర్మాత బన్నీవాసు గారు చెప్పారు.
కలర్ ఫోటో దర్శకుడు అండి
కాబట్టి అలా పక్క తప్పుకుని ఉంటే అది వేరుగా ఉండేది. ఇప్పుడు మోగ్లీ పడిపోయింది ఎఫెక్ట్. మోగ్లీ పరంగా చూసుకుంటే కలెక్షన్ థియేటర్లో లేవు, ఓవర్ కాన్ఫిడెన్స్తో వచ్చారు వాళ్ళు.
ఓవర్ కాన్ఫిడెన్స్తో వచ్చారు,
అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. పెద్ద సినిమాల పరంగా ముందు రిలీజ్ అయితే మర్రి చెట్టు కింద వేరే ఏం పెరగనివ్వదని చెప్తారు కదా, అఖండ 2 అలా మర్రి చెట్టులాగా ఇప్పుడు ఆక్రమించింది ఇండస్ట్రీని. అన్నీ ఇప్పుడు స్నాక్స్ కోసం వాటి కోసం థియేటర్ కళకళలాడుతున్నాయి. థియేటర్లు ఏంటంటే కాస్త పార్కింగ్ ఫీజులు కానీ లేకపోతే అటు సింగిల్ స్క్రీన్ థియేటర్కి పార్కింగ్ ఫీజు ఉంటుంది కాబట్టి అక్కడ మరి తినుబండారాలకి వాటికి డిమాండ్ పెరగడం కానీ కళకళలాడుతున్నాయి థియేటర్లు. అఖండ 2 పుణ్యమా అని. అదండి
సో ఈ సాగా సాగుతున్న వేళ బోయపాటి గారి దగ్గర నుంచి ఒక పాజిటివ్ ఒక అప్డేట్ అని అనుకోవచ్చు. అఖండ 3 ఉండే అవకాశం ఉంది అన్న వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఎంతవరకు వస్తుంది?
అది వాడు సినిమాలో కూడా చెప్పారుగా, జై అఖండ అని చెప్పారు. ఆ జై అఖండ గురించి కూడా ఈయన చెప్పారు. ఇప్పుడు ఈ సినిమాని కూడా అఖండ 3 ఉంటుంది, TV5లో నేను చూశాను. ఆయన ఏమన్నారంటే శంబాలకి వెళ్ళిపోతాడు అఘోరా పాత్రధారి. ఇప్పుడు ఫస్ట్ అఖండకి ఈ అఖండకి మధ్యలో 14 ఏళ్ళు గ్యాప్ వచ్చింది. ఫస్ట్ అఖండ వచ్చింది 2021లో రిలీజ్ అయినా కానీ ఆ పాత్రధారి మళ్ళీ ఎంటర్ కావడానికి 14 ఏళ్ళు వచ్చి అష్టదిగ్బంధనం ఉండిపోతాడు. అక్కడి నుంచి 14 ఏళ్ళు పడింది. వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు, పాప పెద్దది అయిపోయింది, ఇవన్నీ జరిగినాయి. 14 ఏళ్ళు గ్యాప్ వచ్చింది. మళ్ళీ అఖండ శంబాలకి వెళ్ళిపోతాడు అనే యాంగిల్లో ఇంకొక సినిమా తీసుకొస్తామని చెప్పి ఆయన చెప్పారు. ఎవెంజర్స్ ఎండ్ గేమ్ లాగా మా మార్వెల్ వాళ్ళు సిరీస్ లాగానే చేయొచ్చు, ఎన్ని సినిమా ఎన్ని పార్ట్లు అయినా చేసుకోవచ్చు అని చెప్పారు. కాబట్టి అఖండ 3 కూడా ఉండదనే మనం అనుకోవచ్చు. కాకపోతే ఇమ్మీడియట్గా ఇప్పుడు ఉంటుందా అంటే అది చెప్పలేమని చెప్పారు ఆయన.
ఒక అప్డేట్ అంతే, ఒక అప్డేట్ కానీ బట్ అఫీషియల్గా అయితే మనకి ఇంకేం రాలేదు.
ఇంకేం రాలేదు.
సో సినిమా సక్సెస్ అయిన తర్వాత బాలయ్య గారు అత్యంత సన్నిహితులతో ఒక పార్టీ ఏర్పాటు చేసినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయండి, ఎంతవరకు వస్తాం?
వాళ్ళంతా చాలా ఖుషీగా ఉన్నారండి. ఎందుకంటే ఆయన సక్సెస్ ట్రాక్ మీద ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి ఎంజాయ్ చేశారు సినిమాని. మరి నందమూరి ఫ్యామిలీలో మరో హిట్ వస్తే, వరుసగా హిట్లు వస్తున్నప్పుడు ఎవరికైనా ఎలా ఉంటుంది?
ఇప్పుడు హిట్లోత్సాహం అని చెప్పాలి, పుత్రోత్సాహం అంటారు చూసారా, హిట్లోత్సాహం అనిలో బాలయ్య బాబు ఉన్నారు. మరి ఆ హిట్లోత్సాహం ఇలాగే కంటిన్యూ చేస్తున్నారు ఆయన. మళ్ళీ మళ్ళీ హిట్ ఇచ్చిన దర్శకుడితోనే మళ్ళీ గోపిచంద్ చేస్తున్నారు. అలాగే మోక్షజ్ఞతో మళ్ళీ జనవరిలోనే ఓపెనింగ్ అంటున్నారు. ఆదిత్య 999 మ్యాక్స్ కాబట్టి ఆ దానికి కూడా బాలయ్య బాబే దర్శకత్వం వహిస్తారని చెప్పి అంటున్నారు. ఆదిత్య 999 మ్యాక్స్ అనేది కథ ఆయన అనుకున్నారు కాబట్టి మరి వేరే వాళ్ళు కూడా వెనకాల తెర వెనుక ఏమైనా స్క్రిప్ట్ పరంగా వర్క్ చేస్తారేమో తెలియదు కానీ ఆయన డైరెక్షన్లోనే వచ్చే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఓపెనింగ్ కూడా జనవరి అంటున్నారు. అదండి.
So cinema opening release అయ్యేంత వరకు కూడా దుష్టశక్తులు, రకరకాల శక్తులు, లేకపోతే ఎవరైతే ఉన్నారో సన్నిహితులు కావాలని ఒక కుట్ర కోణంలో ప్రయత్నించారు. ఎప్పుడైతే సినిమా రిలీజ్ అయిందో ఇవన్నీ కనిపించట్లా. అంటే సినిమా అనేది ఆన్సర్ అండి ప్రతిదానికి వీళ్ళందరికీ కూడా.
ఇప్పుడు దుష్టశక్తుల్ని కుక్కను కొట్టినట్టు కొట్టాడు కదా ఆయన సినిమాలో, గద పెట్టి మరి ఆ విసురాను, ఆ పాత్రధారి నేత్రను, ఆది పినిశెట్టిని కొట్టి చెవి దగ్గర ఇలా తలకాయ పెట్టి సచ్చాడా లేదా అని కొట్టి మళ్ళీ తలకాయ పెట్టి ఇలా కొట్టారు కదా. దుష్టశక్తులు టైం వచ్చినప్పుడు ఆయన బయట కూడా అలా చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఎవరి జోలికైనా వెళ్ళవచ్చు కానీ బాలయ్య జోలికి మాత్రం వెళ్ళకూడదు.
సినిమాతో మంచి గట్టి సమాధానం చెప్పారు.
మళ్ళీ సినిమాతో ఇంకో సినిమాతో సమాధానం చెప్తారు. అది ఆయన సమాధానం సినిమాలతో చెప్తారు.
చంపడమే కాదు పాతాళాన్ని తొక్కుతారంటారా?
అడ్డపాతాన్ని తొక్కేస్తారు. అడ్డం వస్తే చెప్పా కదా, నీ ఇంటికి వస్తా నీ నట్టింటికి వస్తా అని డైలాగులు లాగానే ఉంటుంది ఆయనకి. రా చూసుకుందాం.
రైట్ అండి. Thank you sir, thank you so much.
Thank you అండి.
Thank you viewers, bye.